మరికొద్ది గంటల్లో సింహరాశి వారికి ఐదు అతిపెద్ద శుభవార్తలు. నమ్మలేని రాజయోగం, మూడు చోట్ల నుండి ధనయోగం కలగబోతుంది, కోట్లు గడించే యోగం. మరికొద్ది గంటల్లో సింహరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుంది, వీరికి ఎటువంటి శుభవార్తలు వినబోతూ ఉన్నారు, వీరికి ఏ విధమైన ధనయోగం కలగబోతూ ఉంది, అన్నీ కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని విసుగు చెంది ఉన్నారా? మీలో చాలామంది తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇలా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చెబుతున్నారు. గురువుగారి phone number nine five one five four double six seven one eight. ప్రేమ సమస్యలకి, భార్యాభర్తల సమస్యలకి ప్రత్యేకమైన పూజల ద్వారా పరిష్కారం చూపిస్తున్నారు. నమ్మకంతో గురువుగారికి కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం పొందండి. దూరంగా ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా జాతకం చెబుతున్నారు. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి సింహరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. సింహరాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో అంతా కూడా అనుకూలత అనేది అధికంగా ఉంటుంది. మరికొద్ది గంటల్లోనే వీరి జీవితంలో వీరు ఇప్పటి వరకు కూడా ఊహించని మార్పులు అయితే పొందుతారు. మీకు మూడు చోట్ల నుండి ధనయోగం అయితే కలగబోతుంది. మీరు త్వరలో కోట్లు గడిస్తారని చెప్పడంలో కూడా సందేహం లేదు. బుద్ధి బలం అనేది చాలా బాగుంటుంది. కొన్ని సంఘటనలు మీ యొక్క ఆత్మవిశ్వాసాన్ని కూడా పెంచుతాయి. కీలకమైన వ్యవహారాలలో ముందడుగు పడుతుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో చక్కగా పాల్గొంటారు. ప్రయాణాలలో అప్రమత్తంగా ఉండాలి. శని గురు శ్లోకాలు చదవడం చాలా మంచిది. చేసే పనిలో శ్రమ పెరుగుతుంది. శ్రద్ధను పెంచాలి. మనోధైర్యంతో అభివృద్ధి సాధిస్తారు. పరీక్షాకాలంగా ఉంటుంది. ఆత్మవిశ్వాసంతో తీసుకునే నిర్ణయాలు మీకు అంతా కూడా మేలును కలుగజేస్తాయి. సాహసోపేతమైన కార్యక్రమాలు ఫలితాలను ఇస్తాయి. శారీరక శ్రమ ఎక్కువైనా ప్రణాళికాబద్ధంగా ప్రారంభించిన పనులను పట్టుదలతో పూర్తి చేయగలుగుతారు. ఒక శుభవార్త మీ యొక్క మనోబలాన్ని పెంచుతుంది. ఆర్థికంగా మిశ్రమ కాలం కనిపిస్తుంది. బంధువులతో విభేదాలు వచ్చే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. అకారణ కలహ సూచన ఉంటుంది. శాంతంగా వ్యవహరించండి, మీకు మేలు జరుగుతుంది. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ చాలా అవసరం. నవగ్రహ ధ్యానం మీకు శుభప్రదమైన ఫలితాలు కూడా కలిగిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ సింహరాశికి చెందినటువంటి వారికి వీరి జీవితం అంతా కూడా ఈ సమయం చాలా శుభప్రదంగా ఉంటుంది. మీరు కోరుకున్న జీవితం ఏదైతే ఉందో ఆ జీవితం మీకు లభిస్తుంది. మకా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వ పాల్గొని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర పాల్గొని ఒకటో పాదంలో జన్మించిన వారు అయితే సింహరాశికి చెందుతారు. సింహరాశి రాశి చక్రంలో ఐదవ రాశి. రాశికి అధిపతి సూర్యుడు.
సింహం జంతు సామ్రాజ్యానికి రాజు. అరణ్య పర్వత శిఖరం ముందు నిలబడి గర్జించే చిహ్నం ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో కీర్తింపబడి ఉంది. అందువలన ఈ రాశి వారు పర్వత ప్రాంతం నందు తిరగడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. ఈ సింహరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం వీరి జీవితంలోనే చాలా ముఖ్యమైనటువంటి సమయంగా కూడా మనం చెప్పవచ్చు. మీరు ఏవైతే కోరికలు కోరుకుంటూ ఉన్నారో ఆ కోరికలన్నీ కూడా ఈ సమయంలో నెరవేరబోతూ ఉన్నాయి. మీకు అంతా కూడా అనుకూల వాతావరణం అధికంగా ఉంటుంది. సింహరాశి వారికి ఈ సంవత్సరం ప్రారంభ ప్రయాణం చాలా అద్భుతంగా ఉంటుంది. అయినప్పటికీ సంవత్సరం రెండవ భాగంలో పరిస్థితి కొంచెం దిగజారవచ్చు. రెండు వేల ఇరవై సంవత్సరం ప్రారంభం శుభవార్తను తెస్తుంది. కానీ సంవత్సరం రెండో భాగం మీ జీవితంలో కొన్ని కఠినమైనటువంటి సవాళ్లు తీసుకువస్తుంది. సంవత్సరం మీ జీవితంలో కొన్ని చెడు, కొన్ని తీపి మరియు కొన్ని చేదు అనుభవాలు మీరు పొందవచ్చు. మీ సవాళ్లను కూడా మీరు ఎదుర్కొనాలి. ఈ కాలంలో ఇవ్వబడే పరీక్షల్లో మీరు విజయం సాధిస్తారు. మార్కెటింగ్ మరియు మీడియాతో సంబంధం ఉన్న వ్యక్తులు ఈ సంవత్సరం చాలా అదృష్టంగా ఉంటుంది. మే నెల రెండు వేల ఇరవై ఐదు నుండి దేవగురువు సింహరాశి యొక్క పదకొండవ ఇంట్లో ప్రవేశిస్తాడు. అంటే మీ యొక్క ఆర్థిక పరిస్థితి చాలా బాగుంటుందనే అర్థం. మీ ఆదాయం మరియు మీ యొక్క పొదుపులో భారీ ఎదుగుదల అనేది ఉంటుంది. మీరు ప్రేమ జీవితాన్ని తిరిగి ఆవిష్కరించడం గురించి వాళ్ళు మాత్రమే ఆలోచిస్తారు. మీ దైనందిన జీవితాన్ని పంచుకునే వ్యక్తులు దైనందికంగా ఉదారంగా ఉంటారు. మీరు మీ యొక్క ప్రేమను వ్యక్తపరచడంలో ప్రత్యేకంగా సుఖంగా లేరని అనుకుందాం. మీ జీవిత భాగస్వామిని ప్రత్యేకంగా భావించేలాగా చేయడానికి మీరు వివిధ మార్గాలను కనుగొంటారు. ఒంటరిగా ఉన్నవారు త్వరలో వివాహాలు కూడా చేసుకోవచ్చు. గురు సంచారం మీకు చాలా ప్రయోజనాన్ని చేకూరుస్తుంది. మీరు చేయాల్సిన పనులు ఏమిటి అంటే ప్రతిరోజు సూర్యుడిని పూజించండి మరియు సూర్యోదయం సమయంలో రాగి పాత్ర నుండి నీటిని సూర్యునికి సమర్పించండి. ఆదివారం ఆదిత్య హృదయ స్తోత్రాన్ని పారాయణం చేయండి. మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఎవరిని కూడా వాదించవద్దు. స్వార్థపూరితంగా ఉండడం మానేయాల్సి ఉంటుంది. ఈ రాశి వారి సమాజంలో మీ పేరు ప్రతిష్టలు అనేవి సమయంలో అధికంగా పెరిగే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. మీ స్నేహితులతో సహ సహాయంతో మీరు డబ్బు కూడా సంపాదించే అవకాశాలు లభిస్తాయి. ఉద్యోగులకు ప్రమోషన్ లభిస్తుంది. మీ సీనియర్లో మీరు గుర్తింపబడతారు. ఇది మీకు చాలా ప్రయోజనం కూడా చేకూరుస్తుంది. సమాజంలో మీ హోదా కూడా పెరుగుతుంది. మీరు మంచి మొత్తంలో డబ్బు సంపాదిస్తారు. ఇది మీ యొక్క స్థాయిని పెంచుతుంది. మార్చి రెండు వేల ఇరవై ఐదు నుండి కర్మకారకుడైన శని ఎనిమిదవ ఇంటి నుండి సింహరాశి గుండా సంచరిస్తాడు. ఇది మీ యొక్క ఆర్థిక జీవితంలో ఆటంకం కలిగిస్తుంది. లావాదేవీలు చేయడంలో మీరు జాగ్రత్తగా ఉంటే మంచిది. డబ్బు సంపాదించడంలో చాలా ఇబ్బందులు అనేవి ఉంటాయి. మీ కెరియర్లో స్థిరత్వం అనేది అసలు ఉండదు. మీ పనిపైన దృష్టి పెట్టాలి, లేకపోతే మీరు కొంచెం బాధపడాల్సి ఉంటుంది. మీ శత్రువుల నుండి దూరంగా ఉండాల్సి ఉంటుంది. డబ్బుకు సంబంధించిన విషయాల్లో మీ యొక్క భాగస్వామిని ఎక్కువగా నమ్మవద్దు. చూసారు కదండి ఈ రాశివారి జీవితం అంటే సింహరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటో కూడా మనమైతే తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా క్లియర్గా తెలుసుకుందాం. సింహరాశి సింహరాశి వారికి స్వాభిమానము, పట్టుదల, ఆదర్శము, అందరినీ మించి ఉండాలన్నటువంటి కుతూహలము కూడా అధికంగా ఉంటాయి. ఈ రాశి వారు ఏనాడు కూడా ఓటమిని అసలు అంగీకరించరు. అలాగే ఏ విషయంలోనైనా నిరాశ చెందరు. ఎప్పుడూ కూడా విజయపదంలో నడుచుకుంటూ వెళ్ళడానికి ఇష్టపడతారు. అయితే సింహరాశి వారికి ఆవేశం అధికంగా ఉంటుంది. ఇది వీరికి అనర్థదాయకంగా ఉంటుందని కూడా చెప్పాలి. దీని కారణంగా అనేక చిక్కులు కొని తెచ్చుకుంటారు. ఇతరుల బాధ్యతలను తమ నెత్తి మీద పెట్టుకుని చిరకాలము కూడా వీరు బాధపడతారు. కావున వీరి అభిమానము దురాభిమానము కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత అయితే వీరు కలిగి ఉంటారు. వీరి యొక్క చిత్రమైన గుణం ఏమిటి అంటే వీరికి నచ్చిన విషయాలు ఎదుటి వాళ్ళు వెతుక్కుంటూ ఉంటారు. అందుచేత ఎదుటి వారిని తప్పులు పట్టుట, న్యాయము పేరుతో రోషం పడుట, కిల్లి కజ్జాలు వీరు పెట్టుకుంటూ ఉంటారు. అయితే ఎవరు ఏ తప్పు చేసినా సరే మీరు వారిని క్షమిస్తారు. ముఖ్యంగా ఈ సింహరాశి వారికి గుట్టుగుమ్మన చాటుమాటుతనము, నమ్మించి మోసం చేయట్లాంటి గుణాలు ఉన్నవారు అసలు పడరు. సింహరాశి వారికి మానవత్వం పైన, మంచితనము పైన వీరికి అంతులేని అభిమానం అయితే ఉంటుంది. అప్పుడే పరిచయమైన కొత్త వారిని సైతం వీరు ఇట్టే నమ్మేస్తారు. జాలి గురుదృశ్యం కనిపించో వీరు ఇతరుల కష్టాల పాలు కాకుండా వారి బాధ్యతలను తన భుజాలపైన వేసుకుని సహాయం చేస్తారు. దీనిని అదునుగా చేసుకుని కొంతమంది వీరిని మోసం చేసే అవకాశాలు కూడా వీరి జీవితంలో ఉన్నాయి. ఈ రాశి వారు డబ్బు, ఆస్తిపాస్తులు, అధికారము వీరి దృష్టిలో ఏమంత విలువైనవి కావు. అయితే వీరికి కీర్తిదాహము, ప్రచారకాంక్ష అను రెండు విషయాలకు మాత్రం వీరు లొంగిపోతారు. అతి డాంబికత్వము, ఇతరులతో తమని తాము పొగిడించుకోవాలన్నటువంటి కోరిక మరియు వీరిని వీరు శ్లాఘించుకునటాన్ని లక్షణాలు కూడా నిగ్రహించుకున్నారంటే వీరి అంతటి వారు ఉండరు అని అర్థం. ఒక ఆదర్శవంతమైన స్త్రీని వివాహమాడి ఆమెను ఒక ప్రేమ దేవతలాగా ఆరాధించవాలనే ఆదర్శం వీరికి ఉంటుంది. అయితే వీరికి ఆశాభంగము కలిగించ కలిగించవచ్చు. త్వరపడి ఆ దేశంలో ఎవరితో ఒకరిని వివాహము చేసుకుని వీరు ఆశించిన ప్రేమతత్వము లభించలేనప్పుడు జీవిత సౌధము కూలిపోయినట్లుగా వీరు బాధపడితే అవకాశాలు కూడా ఉన్నాయి. చూసారు కదా, సింహరాశి వారి గురించి క్లియర్గా తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.